జూన్ ఒకటవ తేదీ వైశాఖ బహుళ దశమి హనుమాన్ జయంతి. ఈరోజు హనుమంతుని జన్మదినంగా ప్రజలు హనుమంతుణ్ణి విశేష భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క మాట మనసులో అనుకుంటే చాలు, భోగభాగ్యాలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు కలిగి జన్మల పాపాలు తొలగిపోతాయి. మరి ఏ మాటలు పలకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం వైశాఖ బహుళ దశమి రోజు ఆంజనేయ స్వామి యొక్క జన్మదినంగా ప్రజలు జరుపుకుంటారు. ఈరోజు సాయంత్రం ఆరు నుంచి రాత్రి తొమ్మిది గంటల మధ్య ఆంజనేయుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల అభీష్టాలు నెరవేరతాయి. ఆంజనేయ స్వామి సీతారాముని దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకుడిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు. ఆంజనేయ స్వామి దేవాలయం లేని ఊరు ఉండదు. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయుడి విగ్రహాలే ఎక్కువగా కనిపిస్తాయి. ఆంజనేయ స్వామిని పూజించని భక్తులు ఉండరు. ఆంజనేయుణ్ణి పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. రామకార్య సిద్ధి కోసం శివుడే హనుమంతుడిగా అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన్ని పూజిస్తే సర్వదేవతల్లో పూజించిన ఫలితం దక్కుతుంది. ఏ ఇంట్లో అయితే భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజిస్తారో ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. పాండవులు హనుమంతుణ్ణి సేవించి విజయం పొందినట్లు పురాణ వచనం. ఆంజనేయుణ్ణి సేవించే వారికి భోగ భాగ్యాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరతాయి. ఈ భూమి మీద అన్ని సుఖాలు అనుభవిస్తారు. హనుమాన్ జయంతి రోజు ముఖ్యంగా సంతానం లేనివారు హనుమను కొలిచినా తప్పక సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేనివారు స్వామిని కొలిస్తే అన్యోన్యత పెరుగుతుంది. అప్పులతో బాధపడేవారు స్వామిని ఆరాధిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఉద్యోగం లేనివారికి దోషాలు తొలగి మంచి ఉద్యోగం వస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు కలిగేలా దీవిస్తాడు. రాజకీయ నాయకులకు పదవీ గండాలు తొలగి మంచి పదవి లభిస్తుంది. ఎవరైతే హనుమాన్ జయంతి రోజు స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల కోరికలు నెరవేరతాయి. ఆంజనేయుడికి ఐదో సంఖ్య అంటే చాలా ఇష్టం. ఆంజనేయ దేవాలయ ప్రదక్షిణ కూడా ఐదు సార్లు చేస్తే మంచిది. స్వామికి పుష్పాలు సమర్పించినా, తాంబూలం సమర్పించినా ఐదు సంఖ్యలో ఉండేలా చూసుకోండి. ఆంజనేయుడికి పుష్పాలలో పారిజాతం, తామర, జాజిమల్లె పువ్వులు, నందివర్ధనం, ఎర్రగన్నేరు, మందారం, కనకాంబరాలు, జిల్లేడు పువ్వులంటే చాలా ఇష్టం.
అదేవిధంగా ఆకుల్లో తమలపాకులు, మారేడు ఆకులు, తులసి ఆకులు, ఉసిరి ఆకులు, గరిక, మామిడి, ఉత్తరేణి అంటే చాలా ఇష్టం. ఇక పళ్ళ విషయంలో అరటి, మామిడి, ఖర్జూరం, రేగు, నేరేడు, ద్రాక్ష, దానిమ్మ, కొబ్బరికాయ, నిమ్మ, పనస అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎంతో విశేషమైన హనుమాన్ జయంతి రోజు పువ్వులు కానీ, పత్రాలు కానీ, పళ్ళు కానీ ఐదు సంఖ్యలో స్వామివారికి సమర్పిస్తే సకల అభీష్టాలు నెరవేరతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది, సంతానం కలుగుతుంది, పెళ్లి ఆలస్యం అయ్యేవారికి త్వరగా అవుతుంది. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి ప్రదక్షిణలు చేస్తే భూత ప్రేత పిశాచ బాధలు, రోగబాధలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి యొక్క ఈ ఒక్క పేరు స్మరిస్తే చాలు యశస్సు, ముక్తి, ధైర్యం, ఆరోగ్యం కలుగుతాయి. పిల్లల పరీక్ష సమయంలో ఆంజనేయుడి ఈ నామాన్ని ఒక్కసారి మనసులో తలుచుకుంటే చాలు, వారికి దివ్యశక్తిని ప్రసాదిస్తాడు హనుమా. భయాన్ని పోగొట్టి కొండంత ధైర్యాన్ని ఇస్తాడు. అటువంటి వారిని విజయపదంలో నడిపిస్తాడు. ఆంజనేయ స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సు నుంచి అవతరించాడు. అందువల్లే సర్వదేవతా స్వరూపుడిగా కీర్తించబడ్డాడు. ఆంజనేయుణ్ణి పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. పరమేశ్వరుడికి భస్మమంటే ఎంత ఇష్టమో, అమ్మవారికి కుంకుమ అంటే ఎంత ఇష్టమో, ఆంజనేయుడికి సింధూరం అంటే అంత ప్రీతి. సింధూరంతో స్వామివారిని పూజిస్తే, అలాగే విగ్రహానికి పూస్తే త్వరలోనే ఆంజనేయుడు ప్రసన్నుడు అవుతాడని పురాణ వచనం. అలా చేసిన వారి కోరికలు తక్షణం నెరవేరి వారు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. సమస్త బాధలు తొలగిపోతాయి. ఎవరైతే హనుమాన్ జయంతి రోజు ఆంజనేయుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అటువంటి వారికి శని బాధలు ఉండవు. శనిపీడ వల్ల బాధపడేవారు ఈరోజు ఆంజనేయుణ్ణి ఆరాధిస్తే ఎలాంటి శని బాధలు ఉండవు. శనివారం ఆంజనేయ స్వామివారి పుట్టినరోజు. ఈరోజు ఎవరైతే ఆంజనేయ స్వామివారిని పూజించి రోజంతా పగలంతా ఉపవాసముండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేస్తారు, అటువంటి వారి కోరికలు నెరవేరతాయి. స్వామివారి అనుగ్రహం కలిగి ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. హనుమాన్ జయంతి రోజు మీరు ఇంట్లో ఆంజనేయుడి పటం ముందు ఎర్రటి ప్రమిదలో జిల్లేడు ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. దీర్ఘాయువు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలా చేస్తే ఏమైనా పనులు ఆటంకం ఏర్పడుతుంటే ఆ ఆటంకాలు తొలగి విజయం కలుగుతుంది. ఈరోజు అంటే హనుమాన్ జయంతి రోజు ఆకుపూజ చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు ఈ ఒక్క మాట అనుకుంటే చాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. సకల ఐశ్వర్యాలు కలిగి జన్మల పాపాలు తొలగిపోతాయి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఆంజనేయాయ నమః, ఓం ఆంజనేయాయ నమః, ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు మనసులో తలుచుకుంటే చాలు, అన్నీ శుభాలే జరుగుతాయి. ఇక ఈరోజు సింధూరాన్ని నుదుటిన ధరించి ఈ మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపిస్తే వారి జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అన్ని పనుల్లో విజయం కలిగేలా స్వామి దీవిస్తాడు. శివుడే హనుమంతుడిగా జన్మించినట్లు ఆ మహాశివుడే స్వయంగా సతీదేవికి చెప్పినట్లు పురాణ వివరణ కూడా ఉంది. హనుమ సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన్ని పూజిస్తే సర్వదేవతల్లో పూజించిన ఫలితం దక్కుతుంది. హనుమత్ భక్తులకు ఎల్లప్పుడూ సర్వసౌఖ్యాలు అనుభవిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించిన వారు దీర్ఘ ఆయుష్వంతులై ఉంటారు. సమస్త విజయాలు పొందుతారు. వారికి మృత్యు భయమనేదే ఉండదు. ఏ ఇంట్లో ప్రతిరోజు భక్తితో హనుమంతుణ్ణి పూజిస్తారు ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. త్రిమూర్తులలో ఒకరికి ఉన్న శక్తులు మరొకరికి లేనందున బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వారి ముగ్గురి దివ్యశక్తులు కేంద్రీకరించి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామిని పూజించి, ధ్యానించి, సేవించి అభీష్టాలు నెరవేర్చుకుంటారు. శ్రీరామచంద్రుడే హనుమతోపాసన చేసినట్లు సుందరాకాండ ఉత్తరాఖండలో ఉంది. సీతామాత ప్రతి మంగళవారం భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి పూజించేది. శ్రీకృష్ణుడు హనుమద్ వ్రతం చేసి శమంతకమణిని పొందాడు. హనుమంతుడి అనుగ్రహం ఉంటే కొండంత అండగా ఉన్నట్లే. సనాతన మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడి జయంతి రోజున హనుమాన్ చాలీసా పఠించడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు, సుందరాకాండ, హనుమాన్ అష్టకం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. దీనివల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. ఆంజనేయుడికి సింధూరం అంటే చాలా ఇష్టమని నమ్ముతారు. హనుమాన్ జయంతి రోజున సింధూరం రంగుల దుస్తులు ధరించి హనుమంతుణ్ణి సేవిస్తే సకల అభీష్టాలు నెరవేరతాయి. అలాగే సింధూర రంగు దుస్తులను స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే స్వామి త్వరగా ప్రసన్నుడు అవుతాడు, విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఇక ఈరోజు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని అక్కడ నెయ్యి లేదా నూనె దీపాన్ని వెలిగించండి. అలాగే హనుమాన్ చాలీసాను పదకొండు లేదా ఇరవై మూడు సార్లు పఠించండి. ఎవరైతే ఇలా చేస్తారో వారికి తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. హనుమాన్ జయంతి రోజున దేవాలయానికి వెళ్ళి మీ కుడి చేతి బొటనవేలుతో సింధూరం తీసుకుని సీతాదేవి పాదాల వద్ద రాయండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరతాయి, అనుకున్న పనులు నెరవేరతాయి. ఇలా చేసిన వారికి తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన హనుమాన్ జయంతి రోజు ఈ ఒక్క మాటను మనసులో స్మరించండి. ఆ ఆంజనేయుడి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం ఆంజనేయ స్వామినే నమః.